UKLO 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
కొట్టేవనుకోలేను. ఇంత పిచ్చి ఉంటుందా? నేను
బాండింగ్స్ దానివల్ల చేంజెస్ అయ్యాయి. కానీ ఫైనల్ గా వచ్చింది నిఖిల్. ఇక్కడ ఏంటంటే అభిమానులం ఎంతో మంది మొత్తం బిగ్ బాస్ ఉన్న కంటెస్టెంట్స్ అందరి కోసం వచ్చాం. కానీ ఇక్కడ ఇబ్బందులు పెడుతున్నారు, పోలీసులు తరుముతున్నారు. ఎవరికి ఇబ్బందులు పెట్టాం, దూరం నుంచి కూడా చూడాలని మేము ట్రై చేస్తున్నాం, కానీ ఇక్కడ చూడడానికి ఛాన్స్ ఇవ్వట్లేదు.
ఎవరికి చూడనివ్వట్లే, అక్కడ దూరం నుంచి కూడా చూడనివ్వట్లేదు. ఏదో పాత ఇన్సిడెంట్ అవడం వల్ల అది కాకుండా మళ్ళీ దీనికి అలాగే అవుతుందని వాళ్ళు ఏదో అనుకుంటున్నారు.
అన్నీ అట్లాగనే ఉండవు కదండి. ఫైనల్గా అయితే నిఖిల్ వచ్చాడు, ఓకే. ఇక్కడ ఏంటంటే అందరూ ఒకటే, ఒక గౌతముకి సంబంధించిన వాళ్ళు ఒకరు ఉంటారు, నిఖిల్కి సంబంధించిన వాళ్ళు, బట్ ఏంటంటే అందరం ఒకటే, గొడవలు వద్దు, ఏదన్నా నిదానంగా చూసుకొని వెళ్ళిపోవాలి.
చూద్దాం, ఫేస్ చేస్తాం. నేను మనమే ఉన్నాం, మీడియా తప్ప.
ఏదో 2-3 గంటలకు వస్తాంట బయట.
ఆ టైంకి వచ్చినా ఇస్తారని గ్యారంటీ లేదు. ఏ టైంకి వస్తారో, ఏ టైంకి ఇస్తారో అసలు.
Hit TV నుంచి అసలు మొత్తం సైన్యం దిగినట్టుంది.
మామూలుగా ఉండదు మరి.
నేనేం కూడా Hit TV కదా, లో ఒక్కటే అంతే.
వచ్చాయి అంతే, అందరం దిగిపోవడమే.
1 2 3 ఇంకొక ఆయన
విజువల్స్ తీసుకోవాల్సింది.
బయట తీసుకోవాల్సిందే, ఎట్లన్నా పిలిచారు కదా.
అలా వెళ్ళకూడదు భయ్య, మా లైవ్లో ఉంటాయి, మా బాధలు మాకు ఉంటాయి.
వెళ్తాడు గణేష్ గణేష్
నిన్న అల్లు అర్జున్ రెడ్డి దగ్గర ప్రెస్ మీట్ జరిగింది కదా! అప్పుడు కూడా
నిన్న ఉన్నావా?
ఆ! నేనున్నా. అంటే నిన్న మార్నింగ్ వచ్చాను.
మరి ఈరోజు వచ్చాను అంతను
నైట్ ఈవినింగ్ టైంలో ఆ టైం.
నీకెలా తెలుసు అలా అల్లు అర్జున్ దగ్గర ఉంటాయని?
అంటే మావాడున్నాడు. ఇట్లా ఈవెంట్స్ చేస్తా ఉంటాడు కదా!
ఈరోజు చిరంజీవి దగ్గరికి వెళ్ళావా మరి?
ఆ!
చిరంజీవి ఇంటి దగ్గరికి వెళ్ళారు కదా, కవర్ చేసే.
లోపలికెళ్ళలేం కదన్నా. ఆ! అది తెలీదు.
సో ఈ విజువల్స్ తీసుకో. సో ఇలా చూసుకుంటే ఇక్కడ ఎటువంటి సామాన్యులు కూడా ఉంచడం జరగలేదు. సో ఓన్లీ మీడియా తప్ప ప్రతి ఒక్కరిని ఇక్కడ ఎవరిని పంపించడం జరగడం. అండ్ ట్రాఫిక్ కూడా చాలా క్లియర్గా ఉంది. అంటే ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోతుందేమో అని చాలామంది భయపడ్డారు, బట్ ట్రాఫిక్ కూడా చాలా క్లియర్గా ఉంది. భయ్యా నమస్తే భయ్యా, మధ్యలో వెళ్ళిపోతాను bro. Hi viewers, welcome to our channel. ఇప్పుడు చూసుకుంటే మనం బిగ్ బాస్ సీజన్ 8 అయితే ఈ రోజుతో ముగిసింది. సో ఆ bigg boss season 8 winner కూడా ఇప్పటివరకు అయితే మనకు తెలిసిపోయింది. ప్రజెంట్ అయితే bigg boss season winner Nikhil అని కూడా తెలిసింది. అండ్ ప్రతి సంవత్సరం చూసుకుంటే అన్నపూర్ణ స్టూడియో దగ్గర చాలా కోలాహలంగా ఉండేది. అంటే ఫ్యాన్స్ కావచ్చు, ఇలా చాలా మంది అయితే వచ్చారు. బట్ ఇప్పుడు ఈ సీజన్ ఏమైందంటే పర్టికులర్గా గత సీజన్లో జరిగిన కొట్లాట్లు అవ్వచ్చు, దొమ్మీలు అవ్వచ్చు, ఇలాంటి కేసుల వల్ల ఈసారి పోలీసులు చాలా కట్టుదిట్టంగా పెట్టుకొని ఎలాంటి ఇది ఉండకూడదని ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటూ ఎలాంటి సెలబ్రేషన్స్ చేసుకోకూడదని చెప్పారు. మనం ఇటు చూసుకుంటే అన్నపూర్ణ స్టూడియో ఈ గేట్ కూడా చూసుకుంటే మొత్తం నిర్మానుష్యంగా ఉంది. సో ఎలాంటి సెలబ్రేషన్స్ కూడా ఇక్కడ చేసుకోకూడదు అండ్ ఎలాంటి కంటెస్టెంట్లు ఇక్కడ రాకూడదు ఇక్కడ నుండి అనేసి అన్నారు. అండ్ ప్రతి ఒక్కరిని కూడా మనకు చూసుకుంటే లాస్ట్ టైం ఇక్కడ నుండి మనకు పంపించే వాళ్ళు ప్రజెంట్ అందరూ మీడియా వాళ్ళు ఉన్నారు తప్ప ఎలాంటి వాళ్ళని, ఎలాంటి ఫ్యాన్స్ అని కానీ ఎలాంటి వాళ్ళని కూడా ఇక్కడ ఉంచడం జరగలేదు. ప్రతి ఒక్కరిని కూడా పోలీసులు చాలా జాగ్రత్తగా పంపిస్తున్నారు. సో చూసుకుంటే సో ప్రస్తుత పరిస్థితి అయితే ఇలా ఉంది ప్రజెంట్. ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 8 అనేది లాస్ట్ టైం గతంలో జరిగిన దొమ్మీల వల్ల కావచ్చు, గొడవల వల్ల కావచ్చు, అంటే చిన్న కొన్ని బస్సులు ఇలా ధ్వంసం చేయడం ఇలాంటివన్నీ జరగడం, అంటే ఫ్యాన్స్ అనేవాళ్ళు ఇద్దరు వ్యక్తుల మధ్య ఎక్కువగా ఉండి ఒకరంటే ఒకరికి పడకపోవడం వల్ల ఇలా ఉండి ప్రతి ఒక్కరూ ఇక్కడ అంటే కార్లు కావచ్చు, బస్సులు కావచ్చు, ఇలాంటి ధ్వంసం చేసేవాళ్ళు. అలాంటివి ఏమి ఈ సంవత్సరం జరగకుండా ఉండడం కోసం పోలీసులు చాలా జాగ్రత్తగా పకడ్బందీగా ప్లాన్ చేశారు. ప్రజెంట్ ఇక్కడ చూసుకుంటే మనకు ఓన్లీ మీడియా వాళ్ళు తప్ప ఎలాంటి వ్యక్తులను కూడా ఇక్కడ ఉంచలేదు. మీడియా వాళ్ళు మాత్రమే ఇక్కడ పర్మిషన్ ఉంది. ప్రతి ఒక్కరు మిగతా వాళ్ళందరికి కూడా ఇక్కడ పర్మిషన్ లేదు. ఇక్కడ చూసుకుంటే చాలా నిర్మానుష్యంగా ఉంది.
ఉట్టిగా వేస్ట్ నిలబడ్డా.
మాకు ఏవో ఇండిపెండెంట్ తీసుకుని పోతాం కదా, వెనకలు పోతారంటే ఆడ కొంచెం తీసుకొని పోతాం అంతే.
ఏం చెప్పు, వెళ్ళిపోతామని సేపు ఉన్నా ఇక్కడ.
ఫస్ట్ నుంచి నిఖిల్ ఏమైనా ఉంది, సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి నిఖిల్ మీదే హోప్ ఉంది, నిఖిలే అవుతాడు, నిఖిలే ఉంటాడని.
మనం పెట్టొచ్చా?
బట్ ఏంటంటే కొన్ని కొన్ని
అరే బాను,
ఎక్కడ ఉంటున్నావు ఇప్పుడు? నేను ఫోన్ చేస్తాను, కలుద్దాం అయితే మరి. సరే సార్, వెళ్తున్నాం.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.